హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఈరోజు పెసర పునుగులు ప్రిపేర్ చేసుకుందాం. దానికోసం ఒక గ్లాస్ పెసర పెసరపప్పుని ఈ విధంగా టూ అవర్స్ నానబెట్టుకున్నా. దానికి ఒకటి రెండు సార్లు ఈ విధంగా కడిగి నీళ్లు పోయకుండా మిక్సీ జార్లో చిన్న అల్లం ముక్క, రుచికి సరిపడినంత సాల్ట్ వేసి మిక్సీ చేసుకోవాలి. ఈ విధంగా గట్టిగా అస్సలు నీళ్ళు అనేది పోయకూడదు. ఇప్పుడు స్టవ్ మీద బాండి పెట్టి డీప్ ఫ్రైకి ఆయిల్ హీట్ చేసుకోవాలి. ఇప్పుడు పిండిలో కొంచెం కలర్కి పసుపు, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, ఉల్లిపాయలు సన్నగా తరుక్కున్నది, కొంచెం రైస్ ఫ్లోరు, ఒక చిటికెడంతా వంట సోడా గుల్లగా రావటానికి, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర. పిండిని అంతటిని బాగా మిక్స్ చేసుకొని ఎంత బాగా కలుపుకుంటే అంత గుల్లగా వస్తాయి పునుగులు. ఈ విధంగా కాగుతున్న నూనెలో వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఈ పునుగులు ఎక్కువ ఆంధ్ర సైడు రోడ్ సైడు బాగా అమ్ముతుంటారు, చాలా టేస్టీగా ఉంటాయి. మా ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. కొత్తగా మా ఛానల్ని చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye.